Hello friends, welcome back to our channel. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరికీ ఇష్టమైన ఆహారాలు చాలానే ఉన్నాయి. మార్కెట్లు ఇలాంటి వ్యాపారాలను నిర్వహిస్తూ తక్కువ పెట్టుబడితో చాలామంది మంచి ఆదాయాన్ని ఇప్పటికే పొందుతున్నారు. దీన్ని రిటైల్గా నిర్వహించడంతో పాటు హోల్సేల్గా కూడా చేయొచ్చు. తక్కువ పెట్టుబడి పనివారితో ఒక సూపర్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వయసు ఎంత పెరిగినా అందరూ ఇష్టపడేవి చిప్స్. ప్రస్తుతం మార్కెట్లో చాలా రకాల చిప్స్ తయారు చేసి విక్రయిస్తున్నారు. Potato chips, banana chips, carrot chips, masala chips, కాకరకాయ చిప్స్ ఇలా అనేక రకాలు చిరుతిళ్ళుగా లేదా భోజనంలో తింటూ ఉంటారు. వీటిని తయారు చేసేందుకు కావలసిన ముడి పదార్థాలు తక్కువ సంఖ్యలో అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి పెట్టుబడి పెద్దగా ఉండదు. పైగా వీటిని హోల్సేల్ మార్కెట్ల నుంచి ఎంపిక చేసుకుని కొనుగోలు చేసుకుంటే నాణ్యమైనవే దొరుకుతాయి. ఒక షాప్ను అద్దెకు తీసుకుని వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. లేదా ఇంటి వద్ద తయారు చేసి మార్కెట్లోని హోటళ్ళు, క్యాటరింగ్ వ్యాపారులు, బేకరీలు, చిన్న సూపర్ మార్కెట్లు, క్యాంటీన్లకు సప్లై చేయొచ్చు. సేల్స్ పెరిగితే దానికి అనుగుణంగా చిప్స్ తయారీని యంత్రీకరించుకుని కటింగ్, ప్యాకింగ్ మిషన్లను ఉపయోగించవచ్చు. దీనిలో ప్రధానంగా తయారీలో క్వాలిటీ ముడి సరుకులు, నూనెను ఉపయోగించి రుచికరంగా తయారు చేస్తే ఎక్కువ మంది రెగ్యులర్ కస్టమర్లుగా మారుతారు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి సుమారు 2 నుంచి 3 లక్షల వరకు అవసరం ఉంటుంది. ఒక చిన్న కుటుంబంలోని వ్యక్తులు కలిసికట్టుగా పనిచేసుకుంటూ దీనిపై ఉపాధి పొందొచ్చు. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ముద్ర లోన్ పథకం ద్వారా కూడా నిధులను సమకూర్చుకోవచ్చు. అయితే మంచి రద్దీ ఉండే మార్కెట్లు, కమర్షియల్ ఏరియాలను ఎంపిక చేసుకుని వ్యాపారాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మంచి ఆదాయం పొందొచ్చు. రోజంతా కష్టపడి ఇంటికి వెళ్ళేటప్పుడు అలా పిల్లలకు రుచికరమైన స్నాక్స్ తీసుకువెళ్లాలనుకునే తల్లిదండ్రులను టార్గెట్ చేసుకుని మంచి క్వాలిటీ అందిస్తే తక్కువ సమయంలోనే మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారానికి పెట్టుబడి పెద్దగా అక్కర్లేదు, రిస్క్ తక్కువ, లాభం ఎక్కువ. దీన్ని స్టార్ట్ చేయడానికి కావాల్సిందల్లా ఇంటిలోని చిన్న ఖాళీ స్థలం. స్థానికంగా వ్యాపారానికి అవసరమయ్యే మౌత్ పబ్లిసిటీ వస్తే చాలు. ఇక ఈ చిప్స్, స్నాక్స్ తయారీకి కూడా పెద్ద మిషన్లు అక్కర్లేదు. కూరగాయలు కోసే కట్టర్, ఓ పెద్ద బాండి, పెద్ద మూకుడు, నూనె, ఉప్పు, మసాలా, ఒక పార్సల్ చేసేందుకు చిన్న చిన్న కవర్ ప్యాకెట్లు. మొదటగా మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న హోల్సేల్ షాపుల్లో అమ్మడం ప్రారంభించి ఆ తర్వాత మీ ఇంట్లోనే చిన్నగా షాప్ ఏర్పాటు చేయొచ్చు. మీ దగ్గర ఒక వ్యాన్ ఉంటే పార్సిల్ వేరే ప్రాంతాల్లో ఉన్న షాప్లకు కూడా అమ్మొచ్చు. సుమారు 10 కిలోల చిప్స్ అమ్మితే దాదాపు 1000 వరకు మిగులుతుంది. ఇలా చూసుకుంటే రోజుకు 4000 వరకు సంపాదించవచ్చు. క్వాలిటీ, క్వాంటిటీ రెండు సరిగ్గా చేసుకుంటే మీ వ్యాపారంలో మంచి లాభాలు గడించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.